నమస్తే గురువుగారు.
శ్రీమాత్రే నమః.
గురువుగారు, కార్తీక మాసం అనేది ఎంతో ప్రత్యేకమైన మాసం. ఈ మాసంలో రకరకాల పూజలు చేస్తూ ఉంటారు.
ఆ!
ఇంతకు ముందుగా మీరు చెప్పినట్లుగా కార్తీక దీపం విశిష్టత గురించి కూడా మాకు చెప్పారు.
ఆ!
అయితే కార్తీక మాసం ఆ టైంలో ఇలాంటి పరిహారాలు పాటిస్తే డెఫినెట్గా జీవితంలో కూడా ఎన్నో మార్పులు చోటు చేసుకుంటాయి, ఎన్నో మంచి జరుగుతాయి అని కూడా మీరు మాకు చెప్పారు.
ఆ!
ఎలాంటి నియమాలు పాటిస్తే కార్తీక మాసంలో మనకున్న పాపాలన్నీ తొలగిపోయి ఒక కొత్త జీవితాన్ని ఆస్వాదించడానికి అవకాశం ఉంటుంది?
చాలా మంచి ప్రశ్న మా, తప్పకుండా తెలియజేస్తారు. ముందుగా వీక్షిస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. కార్తీక మాసము ఎన్నో ఆచారాలు, ఎన్నో సాంప్రదాయాలతో ముడిపడి ఉన్నటువంటి వ్యవహారం. ప్రతి మనిషి జీవితంలో ముఖ్యంగా వచ్చేటటువంటి సమస్యలు డబ్బుతో ముడిపడి ఉన్నటువంటి సమస్యలు కొన్ని వస్తూ ఉంటాయి. కుటుంబముతో ముడిపడి ఉన్నటువంటి సమస్యలు కొన్ని వస్తూ ఉంటాయి. అంటే ఎవరి యొక్క పరిస్థితులను బట్టి వాళ్లకు ఆయా తరహాలో కష్ట నష్టములు అనేటటువంటి సర్వసాధారణంగా వస్తూ ఉంటాయి. కార్తీక మాసంలో ఏదైనా పరిహారం చేస్తే నేను అనుకున్నటువంటి కష్టం నుంచి బయటపడవచ్చు అని ఎవరైతే ఆలోచిస్తున్నారో, కార్తీక మాసంలో మనకు ఎప్పుడూ కూడా తెలియనటువంటి ఒక దీపం ఉంటుంది. దాన్ని లవణ దీపము అని పిలుస్తూ ఉంటాం.
లవణ దీపం ఉప్పుతోనా?
లవణ దీపము, ఉప్పుతో వెలిగించవలసినటువంటి దీపము. ఉప్పుతో వెలిగించేటటువంటి దీపానికి కూడా మూడు రకాల పద్ధతులు ఉన్నాయి. ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా మట్టుకు చూస్తాను, ఉప్పు మీద దీపం పెట్టేసేసి దండం పెట్టేసుకుని వెళ్ళిపోతున్నారు. కానీ ఎప్పుడైతే లవణ దీపం వెలిగిస్తామో దాని పక్కన తప్పకుండా పెట్టవలసిన మూడు వస్తువులు ఉన్నాయి. ఆ మూడు వస్తువులు పెడితేనే ఉప్పు దీపం పెట్టేటటువంటి పరమ విధములైనటువంటి పుణ్య ఫలితాన్ని మనం పొందగలుగుతాము. లేదు అవి పెట్టకుండా మనం కేవలం ఉప్పు మీదనే దీపం పెట్టేసి పక్కన జరిగిపోయామంటే దాన్ని మనము లక్ష్మీ దీపము అని అనుకోవడానికి ఆస్కారం లేదు. ఎప్పుడైతే మనము ఈ లవణ దీపం వెలిగిస్తామో, ఈ ఉప్పు దీపం వెలిగిస్తామో, కార్తీక మాసం ఎస్పెషల్లీ ఎందుకు అని అంటే గనక కార్తీక మాసంలో వెలిగించే దీపానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. కాబట్టి అందరూ నార్మల్గా దీపాలు వెలిగిస్తారు కాబట్టి వాళ్ళకి దీప పరిహారమే చెప్తూ ఉన్నాను. ఈ దీపం అనేటటువంటి తప్పకుండా మీరు రాగి పాత్రలో కానీ, కంచు పాత్రలో కానీ, ఇత్తడి పాత్రలో మాత్రమే దీపాలు వెలిగించాలి. ఈ మధ్యకాలంలో చాలామంది విస్తరాకులు కావచ్చు, లేదంటే ఈ గ్లాస్ ప్లేట్లు కావచ్చు, లేదా స్టీల్ ప్లేట్లు కావచ్చు, ఇలాంటి వాటిలో దీపాలు వెలిగిస్తున్నారు. ఇవి మూడు కూడా నిషిద్ధమైనటువంటివి, వెలిగించకూడనటువంటి దీపములు. ఎప్పుడు వెలిగించాలి అని అంటే గనక అవి అశ ఆ దీపం వెలిగించేటటువంటి పద్ధతులు కూడా అలా కాదు. ఎప్పుడైనా ఈ దీపం లవణ దీపం వెలిగించేటప్పుడు దానికి రాగి పాత్ర కావచ్చు, ఇత్తడి పాత్ర కావచ్చు, కంచు పాత్ర, ఈ మూడు పాత్రలు మాత్రమే వాడాలి. అలాగే వాడేటటువంటి దీపపు కుంది ఏదైతే ఉంటుందో అది మట్టి ప్రమిద అయి ఉండాలి. మే మామూలుగా నేను వేరే ఈ దీపపు కుందులు ఉంటాయి చూసారా, ఆ దీపపు కుందులు వాడతాను, లేదంటే వేరే లోహం వాడతాను అంటే కుదరదు. తప్పకుండా మట్టి దీపమే అయి ఉండాలి. ఆ మట్టి దీపం కూడా ఎంత ప్రామాణికంలో ఉండాలి అంటే దాదాపుగా దాంట్లో పావు కేజీ నూనె పట్టేంత పరిమాణంలో ఉండాలి. నేను చిన్న దీపం పెడతాను, ఒక గంట రెండు గంటలు వెలిగించాలంటే కాదు. ఒక పావు ఇంత కంచు పాత్ర తీసుకు మట్టి ప్రమిద తీసుకొని అందులో ఒక పావు కేజీ నూనెన దాంట్లో పట్టాలి. పట్టిన తర్వాత దాంట్లో వత్తి పెద్దదిగా వేసుకొని ఆ దీపానికి చక్కగా పసుపు, కుంకుమ, గంధము, అక్షతలతో అలంకరణ చేయాలి. అలంకరణ చేసి పాత్రలో అది కూడా కళ్ళుప్పు వేసుకోవాలి. దొడ్డుప్పు ఉంటుంది, ఆ దొడ్డుప్పు మాత్రం వేసుకోవాలి. మనం వంటలలో వాడే ఉప్పు మీద ఎప్పుడు దీపం వెలిగించకూడదు. ఆ కళ్ళుప్పు వేసి వెలిగించాలి. వెలిగించిన తర్వాత దాని పక్కన ఏం ఏ వస్తువులు పెట్టాలి అని అంటే గవ్వలు, ఆ తర్వాత శంఖములు, ఆ తర్వాత వచ్చేసి గోమతీ చక్రములు. ఈ మూడు వస్తువులు నాలుగు నాలుగు తీసుకోవాలి. గవ్వలు నాలుగు తీసుకోవాలి, గోమతి చక్రములు నాలుగు తీసుకోవాలి, శంఖములు చిన్న చిన్న శంఖములు దొరుకుతాయి, ఆ శంఖములు. ఈ మూడు వస్తువులు ప్రధానంగా ఆ వెలిగించిన తర్వాత దక్షిణ భాగంలో గవ్వలు, ఉత్తర భాగంలో గోమతి చక్రాలు, ముందర శంఖములు. దక్షిణ భాగం గవ్వలు ఎందుకు పెట్టాలంటే అది యమస్థానం కాబట్టి. అలాగే ఉత్తర భాగంలో ఈ యొక్క గోమతి చక్రం అంటే గోమతి చక్రం అంటే లక్ష్మీప్రదము. ఉత్తరానికి అధిపతి ఎవరు? కుబేరుడు కాబట్టి ఉత్తరం వైపు ఈ యొక్క గోమతి చక్రములు. అలాగే దీపం ఎక్కడైతే వెలుగుతూ ఉంటుందో దాని ముందర శంఖములు. శంఖము అంటే అర్థం ఏంటి? విష్ణుమూర్తి అని అర్థం. కాబట్టి ఈ మూడు కలిసినటువంటి వస్తువులు పెట్టి దీపం వెలిగిస్తేనే అది దీపము అనేటటువంటి పేరుతో పిలువబడుతుంది. కాబట్టి కార్తీక మాసంలో మీకు ఏదైనా కోరిక ఫలించకపోయినా, ఎగ్జాంపుల్గా చెప్తున్నాను, ఉద్యోగం లేకపోయినా, సంతానం కాకపోయినా, అలాగే భార్యాభర్తల మధ్య ఏదైనా ఇబ్బందులు జరుగుతున్నా, జీవితంలో ఆర్థిక పరిస్థితులతో చాలా ఇబ్బందులు పడుతున్నానండి, నాకు ఆర్థిక పరిస్థితి మెరుగు కావాలి అంటే అలాంటి వారైనా సరే, లేదా జీవితంలో వృత్తి వ్యాపారాదులలో చాలా నష్టపోతున్నామండి, ఎన్ని ప్రయత్నాలు ఎన్ని కష్టాలు పడ్డా నాకు ఫలించట్లేదో అని అనుకునేటటువంటి వారు మంచి విద్యా అర్హత కోసం, అంటే చాలామంది చదువుకుందాం అనుకుంటారు కానీ చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో మైండ్ ఎక్కడో ఉంటూ ఉంటుంది, అలాంటి వారికి, అలాగే మీ జీవిత మీ ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ ఉన్నా, దుష్ట శక్తుల యొక్క ప్రభావం ఉన్నా, ఇంట్లో చీటికి మాటికి గొడవలు అవుతున్నాయండి, నానా రకాలుగా బీభత్సం అవుతుంది, ఇంటికి రాగానే ఏదో ఒక దరిద్రం మా నెత్తి మీద వచ్చి పడుతుంది అని అనుకున్న ఈ ఒక దీపం వెలిగించండి. దీని ద్వారా మీ ఇంట్లో కావచ్చు, మీ ఒంట్లో కావచ్చు, మీ జీవితంలో కావచ్చు ఉన్నటువంటి దారిద్ర్యమంతా కూడా పటాపంచలైపోయి మీకు తప్పకుండా లక్ష్మీ కటాక్షం కలిగేటటువంటి అవకాశము ఈ లవణ దీపం వల్ల కలుగుతుందండి.
లవణ దీపం <laughs> చాలా మంది యూట్యూబ్ లో ఎవరు పడితే వాళ్ళు చెప్తూ ఉంటారు
చెప్తూ ఉన్నారు.
అది
ఇలా చేయండి, అలా చేయండి అని ఏది నమ్మాలి, ఏది నమ్మకూడదు అనేది తెలియట్లేదు.
అవునమ్మా. అవును. అవును.
కొంతమందేమో లవంగాలు కట్టమంటారు.
అవునమ్మా.
కొంతమందేమో యాలక్కాయలు దంచమంటారు.
అవునవును. అవును.
ఎవరేది చెప్తారో తెలీదు.
ఇవన్నీ చిట్కాల రూపంలో శాస్త్రంలో ఉన్నాయి. కానీ ఏ రకంగా చేసుకోవాలి అనేది తెలియదు. ఇప్పుడు నాకు జ్వరం వస్తుందండి. నేను జ్వరానికి తగ్గినటువంటి మెడిసిన్ మాత్రమే తీసుకోవాలి. నేను జ్వరం వస్తుంది కదా అని చెప్పేసి తలనొప్పి మెడిసిన్ తీసుకున్నాను అనుకోండి, ఇది పెరిగిపోయి ఇది తగ్గిపోయేటటువంటి సిచ్యువేషన్స్ ఉంటాయి. కాబట్టి మనం ఏ పరిహారం చేసినా అందులో మనం ఏ రకంగా చేయాలి అని తెలుసుకోవాలి. అలా తెలుసుకుంటే ఇప్పుడు నా ఈ వైద్య వృత్తి చాలా మంది చేస్తారు. ఆర్ఎంపీలు చేస్తారు, ఎంబీబీఎస్లు చేస్తారు, తర్వాత ఎం ఇంకా దానికంటే ముందర ఉన్నటువంటి వాళ్ళు చేస్తారు, అందరూ చేస్తారు. కాకపోతే ఎవరి సామర్థ్యత వాళ్ళది ఉంటూ ఉంటుంది. అలాగే మనం ఒక పని చేసినప్పుడు దాన్ని ఏ రకంగా అనుసరించాలి అని తెలిస్తే దాని యొక్క విశేషమైనటువంటి ఫలితం మనం ఆస్వాదించగలుగుతాము. మన జీవితంలో ఆ పుణ్యం అనేటటువంటిది రెట్టింపై మనల్ని ఎప్పుడూ కూడా రక్షిస్తూ ఉంటుంది. కాబట్టి మనం చేసుకున్న సంకల్పము, మనం వెలిగించే దీపము మన జీవితాన్ని మార్చేసేటటువంటి విధంగా తప్పకుండా ఉంటుందండి.
చాలా బాగుంది గురువుగారు. కొన్ని పరిహారాలు తెలియకుండా ఇంట్లో ప్రతిసారి ఏదో ఒక గొడవలు, చిరాకులు ఇలాంటి వాటితో నలిగిపోయే వాళ్ళు ఎంతో మంది.
అవును. అవును.
అలాంటి వాళ్ళందరికీ మీరు చెప్పిన పరిష్కారం తప్పకుండా ఉపయోగపడుతుంది. నమస్తే గురువు.